జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం. ఆరో వార్డు ఇన్ఛార్జి, ఆరో వార్డు యొక్క ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా మన ఎస్సీ ఎస్టీ సెల్ అధ్యక్షుడైనటువంటి చలపతి గారిని మన రామారావు గారి గురించి మాట్లాడాల్సి కోరుతున్నాం. ఎన్టీఆర్కి జోహార్లు అర్పించవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా వెంకటగిరి ఈ మహానాడుకి నిన్న వెంకటగిరి ప్రజలందరూ కూడా పోవడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా అక్కడి నుంచి ఈ రోజు ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ నివాళులు అర్పించాలని ఒక సంకల్పం చేసుకున్నాము. అందులో భాగంగానే నిన్న మహానాడు నుంచి నేరుగా వచ్చి ఎన్టీఆర్ కాలనీలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. రేపు వెంకటగిరిలో ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడా మహానాడుకు పోయి మహానాడిని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అదే రకంగా ప్రతి వార్డు కూడా బస్సులు పెట్టడం జరిగింది. దానిని కూడా మన మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ పులుకొండ రాజేశ్వరరావు గారు వివరిస్తారు ఏ రకంగా పోవాలని.
రామకృష్ణ గారి ఆధ్వర్యంలో నూట పది బస్సులు, అంటే దాదాపు బస్సులు నాలుగు వేల మంది. అదేవిధంగా ప్రతి మండలానికి నలభై నుంచి యాభై కార్లు, అంటే దాదాపు రెండు వందల యాభై కారుల్లో రేపు బహిరంగ సభకు బయలుదేరి దిగ్విజయం చేస్తున్నాం. దానికి కూడా రూట్ మ్యాప్ ఇచ్చాం. ఏ వార్డు ఆ వార్డు ఇన్ఛార్జికి, ఆ వార్డు నాయకులకి వాళ్ళ బస్సు నెంబరు, డ్రైవర్ నెంబర్ ఇచ్చేసాం. ఎక్కడ భోజనం ఆపుకోవాలా, ఎక్కడ వాళ్ళ వాళ్ళ కంట్రోల్ మొత్తం ఉదయం ఏడు గంటలకు బయలుదేరి మధ్యాహ్నం ఆడ భోజనం చేసుకొని బహిరంగ సభలో పాల్గొని మళ్ళా భద్రంగా తిరుగు ప్రయాణం వస్తుంది. తిరుగు ప్రయాణంలో కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అక్కడక్కడ అంటే తెలుగుదేశం కార్యకర్తలకు మొత్తం రూట్లో నాలుగు రూట్లో ఏర్పాటు చేస్తున్నారు భోజన సదుపాయాలు. ఎక్కడైనా మనం బస్సు ఆపి తినే వసతి కల్పించారు. అంత బ్రహ్మాండంగా చేస్తున్నారు. దీని అందరూ సద్వినియోగం చేసుకుని రేపు బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈరోజు మన తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ సందుల్లో వినిపించిన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న ఎన్టీ రామారావు గారి నూట మూడవ వర్ధంతిని ఈ రోజు నూట మూడవ జయంతిని ఈ రోజు ఆరో వార్డులో ఆయన విగ్రహం ముందు జరుపుకోవటం, అదేవిధంగా ఆరో వార్డులో కూడా ఇంత బాగా కార్యక్రమం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది. నిన్న మా వైస్ చైర్మన్ చెప్పినట్టు నిన్న మహానాడుకి ఇక్కడి నుంచి అందరూ పోయినాం, బ్రహ్మాండంగా చేశారు.
ఎన్టీఆర్ పుట్టినరోజుని మహానాడు దినాలుగా ప్రకటిస్తాం. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు దాకా ఏమేం పనులు చేసింది ప్రజలకి, ఇంకా ఏం చెయ్యాలా, ఏం సంస్కరణలు తీసుకురావాలా, పెద్దలంతా నిర్ణయించి కూర్చొని ఒక మేనిఫెస్టో తయారు చేస్తారు పార్టీకి. అదే ఈ పండుగ యొక్క గొప్పతనం. అన్న ఎన్టీ రామారావు గురించి తెలుసు మనందరికీ. ప్రజలే దేవుళ్ళుగా, సమాజమే దేవాలయంగా పార్టీని ఏర్పాటు చేశాడు. అటువంటి పార్టీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చేసింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని. ఇప్పుడు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసే దిశలో మన చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు కూడా వాళ్ళ వంతు కృషి చేస్తున్నారు. అదేవిధంగా వెంకటగిరిని అభివృద్ధి చేసే బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు మళ్ళా మూడోసారి చేపట్టారు కాబట్టి ఆయన కూడా ఎంతో అభివృద్ధి చేయాలని ఆశతో ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధి పదాల్లో నడిపిస్తారని ఈ రోజు అన్న పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు ఇరవై తొమ్మిదవ తేదీ మహానాడులో భాగంగా పెద్ద బహిరంగ సభ, అంటే కని విని ఎరగని స్థాయిలో ఐదు లక్షల మందితో రేపు మహానాడు బహిరంగ సభ నిర్వహించదలిచారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు మా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నూట మూడో జయంతి సందర్భంగా వెంకటగిరిలో ఆరో వార్డు ఆయన కోసమే వెలసి ఉన్న ఎన్టీఆర్ కాలనీలో ఆయన విగ్రహానికి పూలమాలేసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. దానికి వెంకటగిరి ఆరో వార్డులో కార్యకర్తలు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి అన్న ఎన్టీ రామారావు ఎన్నో సంస్క సంస్కారతల తీసుకువచ్చారు. దాంట్లో బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసి వాళ్ళని ఆశీర్వదించింది. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు తర్వాత వచ్చిన నారా చంద్రబాబు నాయుడు వారిని ఇంకా కొంచెం ముందుకు తీసుకొని వచ్చి ఆడవాళ్ళతో సహా అందరికీ అభివృద్ధి పదాలు పంచి ఇచ్చింది. ఆ తర్వాత నారా లోకేష్ గారు మూడో తర్వాతను కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కార్యకర్తలకి ఎన్నుమోసం ఎన్నుగట్టిన మహా వ్యక్తి మూడో వ్యక్తి నారా లోకేష్ గారు. అలాగే మన వెంకటగిరి శాసనసభ్యులు అభివృద్ధి ప్రదాత కురుగొండ్ల రామకృష్ణ గారు వెంకటగిరికి ఎంతో అభివృద్ధి చేశారు. ఈ వెంకటగిరిలో ఎమ్మెల్యేగా గెలిచారు, ఎమ్మెల్యేగా తర్వాత మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ కురుగొండ్ల రామకృష్ణ గారు చేసినంత అభివృద్ధి ఎవరు చేయలేకపోయారు. ఆయనకి ధన్యవాదాలు. ఎందుకంటే మన వెంకటగిరిలో ఆయన స్వస్థలము, ఆయన జన్మస్థలము కాబట్టి వెంకటగిరికి అభివృద్ధి చేసే ఫలాలన్నీ అందరికీ పంచినాడు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ కాలనీ ఆరో వార్డులో వెలసి ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వెంకటగిరి నియోజక వర్గ విజయసింహం కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అన్నగారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి రామారావు గారి పుట్టినరోజు అంటే అందరికి కూడా పండగ వాతావరణం, పసుపుమయం. అదేవిధంగా అనాదిగా మహానాడు కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం అన్నగారి పుట్టినరోజు సందర్భంగా మూడు రోజుల మహానాడు నిర్ణయ నిర్వహిస్తూ ఆ కార్యక్రమానికి అందరూ హాజరై పలు రకాల తీర్మానాలు, అదేవిధంగా పార్టీ పటిష్టత, అదేవిధంగా పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఎటువంటి కార్యక్రమం రూపొందించాలి, ప్రజలకు ఏ విధంగా సహాయపడాలి అనే విధంగా అందరూ కలిసికట్టుగా ఒకే జత కట్టి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ మహానుభావుని ఈరోజు స్మరించుకుంటూ ఆరో వారి దగ్గర ఉన్నటువంటి